హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో YouTube లో videos ఏ విధంగా అప్లోడ్ చేయాలి అండ్ ఏ విధంగా అప్లోడ్ చేస్తే వ్యూస్ బాగా వస్తుంది అనేది అయితే వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే చాలా thanks. నా ఛానల్లో యూస్ఫుల్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను అనమాట. ఏదో టైంపాస్ చేసినట్టయితే నా వీడియోస్ ఉండదు. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియోకి కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మీరు నాకు ఇచ్చిన పెద్ద హెల్ప్ అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలో వెళ్ళిపోతే ఫస్ట్ అయితే YouTube అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక కింద ప్లస్ గుర్తు పైన క్లిక్ చేస్తే అక్కడ వీడియో, షార్ట్, లైవ్, పోస్ట్ అని కనిపిస్తుంది కదా. వీడియో అంటే లాంగ్ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నారా లేదా షార్టా లైవా ఏదో అనేది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి షార్ట్ పైన అయితే సెలెక్ట్ చేసుకున్నాను. షార్ట్ పైన క్లిక్ చేసినాక పక్కనే యాడ్ అని ఉంది కదా కింద, దానిపైన క్లిక్ చేస్తే మన గ్యాలరీ ఉన్న ఫొటోస్, వీడియోస్ అన్ని కనిపిస్తాయి. మనము ఏ వీడియోస్ పోస్ట్ చేయాలనుకుంటున్నామో సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ పైన క్లిక్ చేసి డన్ చేసేయండి. ఆ తర్వాత పైన యాడ్ మ్యూజిక్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసినట్టయితే సర్చ్లో ఏ సాంగ్ పెట్టాలనుకుంటున్నారో ఆ సాంగ్ని ఇక్కడ సెర్చ్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన మ్యూజిక్ యూజ్ చేస్తే మీ వీడియో అనేది మ్యూట్లో వెళ్ళిపోతుంది కాబట్టి పైన పక్కనే చూడొచ్చు, అఫీషియల్ మ్యూజిక్ అని సెలెక్ట్ చేసి ఆ తర్వాత సాంగ్ని ఓకే చేసేయండి. ఆ తర్వాత పైన టూ లైన్స్ పైన క్లిక్ చేస్తే అక్కడ మనకు మన వీడియోకి వాల్యూమ్, వాయిస్ అనేది రావాలా వద్దా అనేది మనము పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. కావాలంటే మొత్తము వాల్యూమ్ని తగ్గించండి. ఆ వీడియోలో వాల్యూమ్ కావాలి అనుకుంటే, వాయిస్ మొత్తం రావాలనుకుంటే వాల్యూమ్ మొత్తము పెంచుకోండి. ఆ తర్వాత మ్యూజిక్ పైన క్లిక్ చేస్తే సాంగ్ ఎక్కడి నుంచి ఎక్కడ కావాలనేది ఇటు ఇటు జరిపితే సెట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ పెన్సిల్ గుర్తుంది కదా, ఆడ తమ్నేల్ అనేది సెట్ చేయాలన్నమాట. పెన్సిల్ గుర్తు పైన ఒకసారి క్లిక్ చేస్తే మెయిన్గా మనకు తమ్నేల్ అనేది కరెక్ట్ ఇవ్వాలన్నమాట. దాన్ని బట్టి వ్యూవర్స్ అనేది మన వీడియోస్ అనేది ఓపెన్ చేసి చూస్తారు. కాబట్టి తమ్నేల్ని కొంచెము అట్రాక్టివ్గా కనిపించేటట్లు అయితే సెట్ చేసుకోండి. అండ్ ఇక్కడ విజిబిలిటీ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే పబ్లిక్, మెంబర్షిప్, అన్లిస్టెడ్, ప్రైవేట్ అని కనిపిస్తుంది కదా. అన్లిస్టెడ్లో సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయండి. ఎప్పుడైనా సరే వీడియో పోస్ట్ చేసేటప్పుడు అన్లిస్ట్లో పెట్టే పోస్ట్ చేయాలన్నమాట. అన్లిస్టెడ్ పైన సెలెక్ట్ చేసి అప్లోడ్ షార్ట్ చేసేస్తే చాలు, వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, వీడియో అనేది అప్లోడ్ అయిపోయిందన్నమాట. ఈ విధంగా అప్లోడ్ చేసినాక ఏం చేయాలంటే బ్యాక్ వచ్చేసేయండి. మొత్తం బ్యాక్ వచ్చేసినాక వైటీ స్టూడియో అనేది యాప్ అనేది ఓపెన్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వైటీ స్టూడియో యాప్ లేకుంటే డౌన్లోడ్ చేసుకోండి.
వైటీ స్టూడియో యాప్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక కింద కాంటాక్ట్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ వ్యూ ఆల్ అని ఉంది కదా కింద షార్ట్స్, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనము అప్లోడ్ చేసిన వీడియో అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు 3 డాట్ పైన క్లిక్ చేసి ఎడిట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు అన్నమాట. మన తమ్నేల్ షార్ట్కి తమ్నేల్ సెట్ చేయడానికి రాదు కాదు కానీ టైటిల్, డిస్క్రిప్షన్ అయితే ఇవన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టైటిల్ ఇచ్చుకోవాలి.
ఇక్కడ టైటిల్ కొంచెం అట్రాక్టివ్గా ఉండేటట్టు టైటిల్ పెట్టుకోండి. అండ్ కింద డిస్క్రిప్షన్ ఉంది కదా, డిస్క్రిప్షన్లో 5 హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చేయాలన్నమాట. ట్యాగ్స్ అయితే 5 ఇచ్చేయాలి, ఎక్కువ అవసరం లేదు, 5 ఉంటే చాలు. ఒకటేమో మన ఛానల్కి సంబంధించిన హ్యాష్ ట్యాగ్ ఇచ్చేయాలి. అండ్ 4 ఏమో వైరల్ వీడియో, వైరల్ షార్ట్, ఈ విధంగా కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇచ్చేయండి. ట్యాగ్స్ ఇచ్చేసినాక కొంచెం కిందికి డౌన్ చేసి, కర్సర్ కిందికి డౌన్ చేసి ఆ తర్వాత టైటిల్లో మీరు ఏం రాశారో అదే సేమ్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసేయండి.
ఆ తర్వాత కింది ఆప్షన్ ఉంది కదా ఆడియన్స్ అని, అదేమో కిడ్స్కి సంబంధించిందా లేదా అని మనం పెట్టుకోవాలన్నమాట. ఓన్ కిడ్కి సంబంధించింది అయితే ఎస్ అని పెట్టుకోండి, లేకుంటే నో అని పెట్టుకోండి. ఆ తర్వాత రిలేటెడ్ వీడియోస్ పైన క్లిక్ చేస్తే ఆ వీడియోకి సంబంధించిన రిలేటెడ్ వీడియో ఏమైనా ఉన్నా సరే ఇక్కడ లింక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఆప్షన్ లొకేషన్ ఉంది కదా, అదేం అవసరం లేదు. కింద ఏమో యాడ్ టు ప్లేలిస్ట్ ఉంది కదా, ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసుకోండి. అండ్ ఇన్వైట్ టు కొలాబరేట్ అని ఉంది కదా, కొలాబరేట్ అంటే ఈ వీడియో వేరే వాళ్ళకు సేమ్ ఇన్స్టాగ్రామ్లో ఏ విధంగా వస్తుందో సేమ్ ఆ విధంగా కొలాబరేషన్ అవ్వచ్చు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఆల్టర్నేట్ కంటెంట్ కదా, అది ఓపెన్ చేస్తే ఈ వీడియో అనేది ఏఐకి సంబంధించిందా కాదా అనేది పెట్టేయాలన్నమాట. ఆప్షన్ పెట్టేయాలి. ఏఐకి అయితే ఎస్ అని పెట్టేయండి, లేకుంటే నో అని పెట్టేసేయండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ట్యాగ్స్ అన్నమాట. ఇక్కడైతే మీకు మీ వీడియోకి సంబంధించిన ట్యాగ్స్ అయితే ఇచ్చేయాలన్నమాట. మీకు ఒకవేళ తెలియకపోతే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినాక ర్యాపిడ్ ట్యాగ్స్ అన్నీ టైప్ చేయండి. అక్కడ ఒక వెబ్సైట్ అనేది వస్తుంది, ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసినాక ఇక్కడేమో యూజ్ ట్యాగ్ జనరేట్ ఉంది, దానిపైన క్లిక్ చేస్తే సెర్చ్లో మీరు ఈ వీడియోకి ఏ టైటిల్ ఏమి ఇచ్చారో సేమ్ అదే కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసేస్తే దానికి సంబంధించిన ట్యాగ్స్ అన్నీ ఇక్కడ వస్తాయన్నమాట. ఇప్పుడేమో దీన్ని కాపీ చేసుకోవాలి, ఈ ట్యాగ్స్ అన్నీ కాపీ చేసుకోవాలి. ట్యాగ్స్ అన్నీ కాపీ చేసినాక మొత్తం బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చి వైటీ స్టూడియో యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినాక ఇక్కడ యాడ్ ట్యాగ్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మనం కాపీ చేసింది కింద వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే కేటగిరీలో ఏమో మీ ఈ వీడియో అనేది ఎవరికి చూపించాలి అంటే ఎవరికి చూపిస్తే వ్యూస్ బాగా వస్తుంది అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, వెహికల్కి సంబంధించిన, ట్రావెల్కి సంబంధించిన, ఎడ్యుకేషన్కి సంబంధించిన అదైతే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకొని ఇవన్నీ చూసుకోవచ్చు. కామెంట్స్ అవన్నీ ఆన్లో ఉంచుకోవాలి. ఇక లాస్ట్ ఆప్షన్ ఏంటంటే మన వీడియో అనేది ఎప్పుడు పబ్లిష్ అవ్వాలనేది టైమింగ్ అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. విజిబిలిటీ వెళ్ళండి. వెళ్ళినాక కింద ఏమో షెడ్యూల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే ఏ టైంకి మన వీడియో పబ్లిక్ అవ్వాలి అనేది అయితే మనం సెట్ చేసుకోవాలన్నమాట. టైము, డేట్ అవన్నీ సెట్ చేసినాక ఓకే చేసేసి బ్యాక్ వచ్చి సేవ్ పైన క్లిక్ చేస్తే సరిపోయామంట. అదే డేట్కి అదే టైంకి మన వీడియో అనేది పబ్లిక్ అయిపోతుందన్నమాట. సేమ్ చాలా ఈజీ అన్నమాట, చాలా సింపుల్. ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే రెస్పాన్స్ అయితే అవుతాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసము మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.